జోగి రమేష్ కొడుకు అరెస్టుకు ముఖ్య కారణం చంద్రబాబేనన్నారు సీపీఐ నారాయణ. అగ్రిగోల్డ్ అంశంలో జోగి రమేష్ కొడుకు ఒక్కడే బయటపడ్డాడని, ఇంకా చాలా మంది ఉన్నారని చెప్పారు ఆయన. సీఎం chandrababu అగ్రిగోల్డ్ బాధితులకు న్యాయం చేస్తారేమో చూడాలన్నారు నారాయణ.
లక్షలాది మంది దాని బాధితులు ఇబ్బంది పడితే డబ్బులు కొట్టేసిన కొట్టేస్తున్నారు. జోగి రమేష్ ఒకటే బయటపడింది, ఇంకా చాలా ఉన్నాయి. వాడి ఆస్తులు ఎక్కడెక్కడో ఉన్నాయి, ఏడున్నాయి నువ్వు ఊహించుకోలేవు. ఒకసారి నన్ను మా ఇద్దరిని అరెస్ట్ చేశారు తాడిపత్రిలో. ఆ జీప్ వేసుకొని అడవులంతా తిప్పించారు ఒక చోట ఉండకుండా. చివరికి మధ్యాహ్నం మారుమూల కొండల్లో అడవుల పతి పెట్టారు మమ్మల్ని. ఆడవ చూస్తే అది అగ్రి గోల్డెన్ బోటు ఉంది, మామిడి తోట వేసి పెట్టారు దాంట్లో. ఈ వీడికి వాళ్ళు చేసిన తప్పు ఉంది, అది సెబీ ద్వారా వచ్చిన ప్రాబ్లం. మేము దాని జోలికి పోవడం వల్ల పరిష్కారం చేయడానికి నువ్వు పనిష్మెంట్ అగ్రిగోల్డ్ వాళ్ళకి ఇస్తున్నావు, కానీ జనం 32 లక్షల కుటుంబాలు దానికి ఉన్నారు, దానికి ఏజెంట్లు ఉన్నారు, మళ్ళా దాని మీద బతికేవాళ్ళు అంతా కలిపి 60-70 లక్షల మంది దాన్ని డిపెండ్ అయిన వాళ్ళు ఉంటే వాళ్ళని కాపాడు ముందర. నువ్వేదో వాళ్ళు ఎవరు బ్లాక్ పెన్షన్ భయపడాల్సిన పని అంటే ఆయన చేయలేకపోయాడు. ఇప్పుడు మన ముఖ్యమంత్రి అయ్యాడు, ఇప్పుడేం చేస్తాడని చూస్తాం.